మనం కాదు పిల్లలకే పిల్లలతోటి చేయిస్తే వాళ్ళు ఏంటంటే టెక్స్ట్ బుక్లో ఉన్న కాన్సెప్ట్ని నేను ప్రాక్టికల్గా చేసి చూశాను అనేది పిల్లవాడికి ఒక హ్యాపీనెస్ వస్తుంది. సో ఒక సైన్స్ టీచర్ వల్ల తను చేసిన అప్రిషియేషనే నన్ను సైన్స్ ఇంట్రెస్ట్ వచ్చేలా చేసిందంటే, పిల్లలే సొంతగా చేసి సైన్స్ విషయాలు పరిశీలించుకునేలా చేయగలిగితే వాళ్ళు ఖచ్చితంగా సైన్స్ పట్ల చాలా ఇంట్రెస్ట్ వస్తుంది. సో వాళ్ళు కొత్తగా చేసి చూడాలి, నేర్చుకోవాలనే ఇంట్రెస్ట్ కూడా వస్తుంది. సో అది భవిష్యత్తులో దేనికైనా దారి తీయొచ్చు.
అవును.
నేనే ఒక టీచర్ అయ్యానంటే సైన్స్లో, వాళ్ళు సైన్స్లో రేపు రీసెర్చర్ అవ్వచ్చు, సైంటిస్ట్గా ఎదగొచ్చు, మన దేశానికి గొప్ప సేవ చేయొచ్చు.
అవును.
సో అట్లా కనీసం ఒక్కరన్నా అవ్వకపోతారా అనేది చేస్తూ ఉంటాను ఆ విధంగా, ఆ పద్ధతిలో. అలాగే ఇన్నోవేటివ్ మోడల్స్ చేస్తాను, TLM, లో కాస్ట్ నో కాస్ట్.
ఓకే.
నేనే చేయడమే కాకుండా మా పిల్లల్ని కూడా మోటివేట్ చేస్తాను, ఇలా చేద్దాం అలా చేద్దాం, మీరు కూడా ట్రై చేయండి అని చెప్పేసి వాళ్ళతోటే చార్ట్స్ ప్రిపేర్ చేయించడం, కొన్ని రకాలు డ్రాయింగ్కి రిలేటెడ్, అట్లా డిఫరెంట్ ఇన్నోవేటివ్ మెథడ్స్ యూజ్ చేస్తాను. ఒక్కొక్క కాన్సెప్ట్కి ఒక్కొక్క మెథడ్ వాడతాను, అన్నిటికీ ఒకే రకమైన పద్ధతి కాకుండా.